జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే వచ్చేటటువంటి one of the most powerful days Lions Gateway portal August 8th.
నమస్తే పద్మిని.
ఈసారి వరలక్ష్మి వ్రతంతో కూడి వస్తోంది. పౌర్ణమి కూడా రాత్రి వేళల్లో, అంటే రాత్రి ఘడియల్లో పౌర్ణమి కూడా ఉంది. చాలా చాలా స్పెషల్ గా వస్తోంది. మరి ఈ లయన్స్ గేట్వే పోర్టల్ కి పౌర్ణమి తో కూడి వస్తోంది కాబట్టి ఇంకా ఏమైనా యాంప్లిఫై చేస్తుందా ఈ పవర్ ని? ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు? సంవత్సరంలో ఒక్క రోజు వస్తోంది అంటే డెఫినెట్ గా దానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి ఈ రోజు మీ ద్వారా అక్క?
తప్పకుండా చెప్తాను. ఆగస్ట్ 8 నుంచి 12th వరకు లయన్స్ గేట్వే పోర్టల్ అంటారు. ఎందుకు అనంటే ఏదైతే లియో సైన్ ఉందో, ఆ లియో సైన్ అది వచ్చేసి రూలింగ్ ప్లానెట్ సిరియస్ స్టార్తో కలిసి ఉంది కాబట్టి లియో అంటే లయన్ కాబట్టి దాన్ని లయన్స్ గేట్వే పోర్టల్ అని అంటారు. అయితే ఇప్పుడు ఎందుకు ఈ ఆగస్ట్ 8 నుంచి ఆగస్ట్ 12th వరకు మనం ఏం కోరికలైనా కూడా ఎందుకు నెరవేరుతాయి అంటే, సిరియస్ స్టార్ అనేది చాలా పవర్ఫుల్ స్టార్ కిందకి, బ్రైటెస్ట్ స్టార్ అనేది కన్సిడర్ చేస్తారు. అలాగే చాలా బ్రైట్గా ఉంటుంది అనమాట. మనం చూస్తే కూడా లయన్ కూడా చాలా పవర్ఫుల్ యానిమల్, అవునా కదా? అన్ని జంతువులు ఉన్నా కూడా మృగరాజు అనేది లయన్ని మాత్రమే. కాబట్టి ఈ పోర్టల్కి అంత ఇంపార్టెన్స్ ఉంది అని మనం తెలుసుకోవాలి. అలాగే మనం ఈసారి మనకి చాలా కలిసి వచ్చే విధానం ఎందుకు అని అంటే, ఆ రోజు వరలక్ష్మి వ్రతం ఒకటైంది, అలాగే శుక్రవారం పౌర్ణమి వచ్చింది.
శుక్రవారం పౌర్ణమి
అంటే మనం ఏదైనా సరే నెగటివిటీ ఏదైనా వెళ్ళిపోవాలి అంటే కనుక పౌర్ణమి మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి.
బ్యూటిఫుల్.
అందుకే ఈ ఎప్పుడైనా మనం మేనిఫెస్టేషన్స్ చేసుకోవాల్సిన టైం ఏంటంటే 8:08
అంటే రాత్రా పొద్దున్నాక?
పొద్దున్న పొద్దున్న 8:08 మార్నింగ్. ఇక్కడేమో మీకేం కావాలి అనేది మేనిఫెస్ట్ చేసుకోండి. మీకేం కోరికలు ఉన్నాయి, ఆ గోల్స్ ఏవేవైతే రీచ్ అవ్వాలో పేపర్ మీద రాసుకోండి.
సే ఎగ్జాంపుల్
అంటే మీకు 8 కోరికలు ఏవైనా ఉండొచ్చు.
8 కోరికలా? ఓ వావ్, ఓకే.
8 విషెస్. జాబ్ రావాలి, పిల్లాడి పెళ్ళి అవ్వాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇవన్నీ ఏమైనా రాసుకోండి 8 టైమ్స్.
ఇల్లు కట్టుకోవాలి.
అట్లా 8 కోరికలు నెంబర్ నెంబర్ 1 2 3 4 అని వేసుకొని రాసుకోండి. అలాగే రాత్రిపూట 8:08 ఎలాంటి నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా క్లియర్ అయిపోవాలి. మీకు ఎవరితోనా గొడవ ఉందనుకోండి, అది క్లియర్ అయిపోవాలి. లేదు అంటే గనక ప్రశాంతత లేదు ఇంట్లో అంటే ప్రశాంతత చేకూరాలి.
మనకి ఏది వద్దో అది వదిలేయాలి, పోవాలి అది.
ఇలాంటివన్నీ కూడా ఏదొద్దో అనేది రాత్రి చేసుకోవాలన్నమాట.
మనకి దారిద్ర్యం ఉంది, డబ్బులకి సంబంధించినటువంటి ఇబ్బంది ఉంది, అది పోయింది.
ఇబ్బంది ఉంది, అది పోయింది, క్లెన్స్ చేసుకోవాలన్నమాట, క్లియర్ అయిపోయింది అని అనుకోవాలి. ఇది చాలా బాగా ఉపకరిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ నేను చెప్పాను కదా 8 విషెస్.
అలాగే ఇప్పుడు దీంతో పాటు మీకు ఏం చెప్తానంటే, నేను 8 విషెస్ వేసి రాసుకున్న తర్వాత ఒక సింబల్ ఇస్తాను పద్మిని. ఆ సింబల్ తప్పకుండా మీరు పేపర్ మీద వేయండి. మీరు ఏ కోరికలు అయితే రాస్తారో ఆ పేపర్ మీద వేయండి. అలాగే మీ మణికట్టు ఉంటుంది ఇక్కడ, ఇక్కడ వేసుకోండి ఆ సింబల్.
ఇక్కడ
ఇక్కడ వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
లెఫ్ట్ హ్యాండ్ మీదనే అక్క?
లెఫ్ట్ హ్యాండ్ మీదే, లెఫ్ట్ హ్యాండ్ మనకి రిసీవింగ్ పవర్. ఎవరైతే ఎడం చేతి వాటం ఉంటుందో రాస్తారో వాళ్ళు రైట్ హ్యాండ్ మీద వేసుకోండి.
ఎడం చేత్తో రాసేవాళ్ళు రైట్ హ్యాండ్ మీద వేసుకోండి, రైట్ హ్యాండర్స్ అందరూ లెఫ్ట్ హ్యాండ్ మీద.
రైట్ హ్యాండ్ మీద వేసుకోండి.
ఇప్పుడు 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కదక్క రోజు చేయాలా? ఇది 8వ తారీఖు మాత్రమే చేయాలా?
లేదు లేదు, 8వ తారీఖు మాత్రమే చేయాలి. 12వ తారీఖు వరకు మీరు రాసింది ఒకసారి చదువుకోండి, లేదు ఒకసారి పేపర్ చూసి దండం పెట్టుకోండి. కొంతమందికి డేట్ ఉంటుంది, రాసుకోలేకపోతారు, కుదరదు అన్న వాళ్ళు ఆ మిగతా 4 రోజుల్లో చేసుకోవచ్చు.
రాసుకోవచ్చు. డేట్ ఉన్నప్పుడు రాయకూడదు, పీరియడ్స్ లో రాయకూడదు ఇది.
ఆహా, టైం మాత్రం సేమ్ ఎప్పుడైనా.
కానీ కోరుకోవచ్చా అట్లీస్ట్ పీరియడ్స్ లో ఉన్నప్పుడు?
లేదు, నేనైతే వద్దనే చెప్తాను.
లేదా? రైట్.
<laughs> ఇప్పుడు నేను చెప్పేది కూడా మీరు చూడండి.
సింబలా?
స్టార్ వేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇన్ఫినిటీ సింబల్ అనమాట, అంటే 8. ఓకే, వేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇట్లా ఈ రౌండ్,
రైట్.
ఎక్కడ కూడా ఈ 2 మాత్రమే టచ్ అవ్వాలి. ఈ 3 స్టార్స్, ఈ 3 అలైన్మెంట్స్ ఏ ఉన్నాయి అవి టచ్ అవ్వకుండా వేసుకోండి ఆ రౌండ్. ఇది ఈ సింబల్. మీరు ఏవైతే 8 విషెస్ రాస్తారో ఆ సింబల్ తప్పకుండా ఇది వేసుకోండి.
ఆ పుస్తకంలో ఆ పేపర్ మీద మణికట్టు మీద కూడా సేమ్.
అలాగే వేసుకోండి. అది మనకి ఓన్లీ 8th రోజు వేసుకుంటే సరిపోతుంది.
రైట్.
8వ రోజు అంటే ఒకటే రోజు సరిపోతుంది, మీరు కంటిన్యూగా వేసుకోవాల్సిన అవసరం లేదు.
రైట్. ఇప్పుడు ఏ పుస్తకంలో ఏ కలర్ పెన్తో వేయాలి, ఆ తర్వాత ఆ పేపర్ని ఏం చేయాలి, ఈ విషయాలు కూడా ఒకసారి చెప్పండి.
ఏదైనా కూడా పేపర్ని అలానే దాచుకోండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ లయన్స్ గేట్ పోర్టల్ వచ్చిన తర్వాత మీ 8 కోరికల్లో ఎన్ని తీరాయి అనేది చూడండి. చూసినప్పుడు గ్రాటిట్యూడ్ ఎలా ఇస్తారు, చూపిస్తారు మీరు యూనివర్స్కి అనేది మీ ఇష్టం. ఓకే, ఏది ఈ లోపలే ఏమైనా తీరింది అనుకోండి, అప్పుడు కూడా గ్రాటిట్యూడ్ చూపించవచ్చు అనమాట. అది టిక్ మార్క్ కొట్టుకోండి, ఏదైతే మీకు తీరిందో అది జస్ట్ ఒక రైట్ వేసి thank you చెప్పి అలానే పెట్టుకోవచ్చు అనమాట. పేపర్
గ్రాటిట్యూడ్ ఏదైనా డొనేషన్స్ రూపంలో చేసి చేయమంటారా? ఎట్లా గ్రాటిట్యూడ్?
డొనేషన్స్ చేస్తే చాలా మంచిది. భగవంతుడికి చేసినా బయట వాళ్ళకి చేసినా మీరు ఏమైనా డొనేషన్ చేస్తే చాలా మంచిది. లేదు మేము హుండీలో వేసేసి దండం పెట్టుకుంటామంటే అలా కూడా చేయొచ్చు.
ఏ పేపర్, ఏ కలర్ పెన్తో?
ప్లెయిన్ పేపర్ ఉండాలి, బ్లూ కలర్ పెన్ యూజ్ చేయండి ఎప్పుడు కూడా. అందరికీ కూడా మంచిగా అంటే బాగా ఉపయోగపడే రంగు అని చెప్పుకోవచ్చు అనమాట బ్లూ.
బ్లూ. ఇక్కడ మనకు కనపడదు కాబట్టి బ్లాక్ యూజ్ చేసాం మేము.
అవును.
రైట్ అక్క, రైట్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అయితే ఈ లయన్స్ గేట్వే పోర్టల్ ఏదైతే ఉందో డెఫినెట్ గా 8 కోరికలు డెఫినెట్ గా ఉంటాయి. రకరకాల కోరికలు ఒకే వ్యక్తికి ఖచ్చితంగా ఉంటాయి. ఈ పరిస్థితి నుంచి బయటపడాలను లేకపోతే ఈ కోరిక తీరాలను అవన్నీ కూడా నెరవేరేటటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్తున్నారు.
అవును.
రైట్, మణికట్టు మీద పొద్దున్నే వేసేసుకోమంటారా ఈ సింబల్ ని?
మార్నింగ్ వేసేసుకో, మీరు రాసేసేసి ముందే కోరికలు రాసి పెట్టుకొని 8:08 మీరు మేనిఫెస్ట్ చేసుకోవచ్చు.
రైట్.
తప్పకుండా తీరేటట్టు చూడండి యూనివర్స్ అని చెప్పి దండం పెట్టుకోండి, thank you universe అని చెప్పండి. అట్లాగే మీరు ఇప్పుడు ఈ 12 రాసులు ఉంటాయి మనకి ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో కూడా 12 రాసులు ఉంటాయి అన్నమాట.
Sun signs
sun science అంటాం. అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ నుంచి ఏ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన వాళ్ళది సన్ సైన్స్ అంటాం. వాటిలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఎందులోకి వచ్చింది అనేది మీరు చూసుకోండి ఒకసారి మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఏం చేయాలని నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ అసలు డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే మార్చి 21వ తారీఖు నుంచి ఏప్రిల్ 19, 20 తారీఖు వరకు ఏరీస్ అంటారు అనమాట.
ఏం చేయాలి?
ఆ తర్వాత నుంచి మీరు చూసుకోండి ఒకసారి, వెరిఫై చేసుకుంటే గూగుల్లో వెరిఫై చేసుకుంటే sun signs with dates of birth అంటే వచ్చేస్తుంది అనమాట, విత్ డేట్స్ అని. దాని ప్రకారంగా మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ ఎందులో పడుతుందో చూసుకుని చేసుకోవచ్చు.
రైట్, ఫస్ట్ అయితే ఏరీస్. ఇప్పుడు మీది సే జూన్ 30th నాది ఉంది.
ఫస్ట్
June 30th what is my sun sign అని గూగుల్లో కొట్టినా కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
సన్ సైన్, మూన్ సైన్స్ కాదు.
సన్ సైన్ అని కొట్టాలి. అయితే ఫస్ట్ ఏరీస్లో అంటే మేషరాశి వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళు ఆగస్ట్లో క్లియర్ ఇంటెన్షన్స్తో ఉండండి, మీరు తప్పకుండా లీడర్షిప్స్ రోల్స్ అనేవి మీకు వస్తాయి. అలాగే ఏదైతే లియో ఎనర్జీ, ఈ లయన్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తుంది అనమాట. అంటే ఏ పని చేసినా కూడా ధైర్యంతో చేయండి, విజువలైజ్ చేసుకోండి, ఆ పని అయ్యింది అని చెప్పి మీరు పక్కా ఊహించుకోండి అని చెప్పి చెప్తుంది.
దీనికి అదే అనుసంధానం అయింది. రైట్, టారస్.
అలాగే నెక్స్ట్ టారస్ అనమాట. అంటే ఏప్రిల్ 21వ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ డేట్ ఉంటుంది. ఆ డేట్ ప్రకారంగా పుట్టిన వాళ్ళకి చూసుకోండి. వీళ్ళు ఏం చేయాలి అంటే క్యాండిల్స్తో రిచువల్ చేసుకోండి. అయితే క్యాండిల్స్ మాకు పెట్టడం అలవాటు లేదనుకున్నప్పుడు దీపం పెట్టుకొని, భగవంతుడి దగ్గర దీపం పెట్టుకొని కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఏమని గ్రాటిట్యూడ్ ఏం చెప్పాలి, ఇప్పటిదాకా ఉన్న వాటి అన్నిటికీ కూడా thanks చెప్పాలి, గ్రాటిట్యూడ్ నోట్ చెప్పాలి. అలాగే ఏవైనా సరే అంటే ఇంకా చాలా ఒక ఐశ్వర్యం కావాలి అని అనుకుంటే కనుక ఇది మంచి సమయం మీరు కోరుకోవడానికి అని చెప్పి చెప్తున్నారు. అలాగే మన వాల్యూస్ని ఏవైతే ఉన్నాయో మనం అంటే ఇప్పుడు నీకు చెప్పాను కదా, ఈ 9 నెంబర్ వచ్చిన తర్వాత అసలు కోపం రాని నాకు కూడా కోపం వస్తుంది పద్మిని అని చెప్పాను చూసావా. అంటే అప్పుడు నేను అలా ఉన్నాను కదా, ఇప్పుడు నేను ఎందుకు ఇలా ఉన్నాను, లేదు నేను అలా మారకూడదు, ఈ విషయంలో అలా ఉండడమే మంచిదని నన్ను నేను అలైన్ చేసుకోవడం అనమాట. అది ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఓకే, ఆ వాల్యూస్ని అలైన్ చేసుకోవడం అంటే అది. సో అది చేసుకోండి తప్పకుండా. అట్లాగే ఇప్పుడు జెమిని నెక్స్ట్ అంటే మిథున రాశి వాళ్ళు ఏంటంటే మీ గోల్స్ ఏమైనా ఉన్నాయో అవి రాయండి. అలాగే అదే మీ స్క్రిప్ట్ అవుతుంది అనమాట. బోర్డు మీద రాసిందంతా కూడా ఆ పేపర్ మీద రాసింది తప్పకుండా పని అవుతుంది అని అంటున్నారు. ఈ మీరు ఫ్రెండ్షిప్ని కానీ ఫాలోవర్స్ని కానీ ఎక్కువగా అట్రాక్ట్ చేయగలుగుతారు ఈ టైంలో అని చెప్తున్నారు. అంటే ఎవరన్నా అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి, లేకపోతే మేము ట్యూషన్ సెంటర్స్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, లేదు అంటే కనుక క్యాటరింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, ఇలాంటి వాటన్నిటిని మీకు అట్రాక్ట్ చేస్తుంది అని చెప్తున్నారు.
అట్రాక్ట్ చేస్తారు. జన వశీకరణ అనేది ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
రైట్.
నెక్స్ట్ వచ్చేసి క్యాన్సేరియన్స్.
క్యాన్సర్.
క్యాన్సేరియన్స్ ఏం చేయాలి అని అంటే వాటర్తో మెడిటేట్ చేయాలి. అలాగే ఒక లెటర్ రాయండి. మిమ్మల్ని ఎవరైతే గతంలో బాధ పెట్టారో వాళ్ళని మీరు క్షమిస్తున్నట్టుగా ఒక లెటర్ రాసుకోవడము. అలాగే మీరు సెల్ఫ్ కేర్, నేను ఈసారి నుంచి ఇలా జాగ్రత్తగా ఉంటాను అని, నా గురించి నేను ఆలోచిస్తాను అని చెప్పి మీరు మళ్ళీ మీరు అనుకోవడము. అలాగే కొత్త ఆశీర్వాదం కోసం భగవంతుడి నుంచి న్యూ బ్లెస్సింగ్స్ వస్తాయట, దానికోసం వెయిట్ చేయండి అని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు లియో, వీళ్ళు అసలు <laughs>
అసలు సిస్సలు లయన్ కి సంబంధించిందే లియో, సింహరాశి.
ఒక కొత్త ప్రాజెక్ట్ అనేది మీ ముందుకు వస్తుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. గోల్స్ అనేవి రీచ్ అవుతాయి. యూనివర్స్ తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తుంది. మిమ్మల్ని మీరు అథెంటికేట్ చేసుకోవడానికి, ఎస్ నేను దీనికోసం పుట్టాను అని చెప్పి చెప్పడానికి ఈ టైం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్తున్నారు. అట్లాగే ఇప్పుడు కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఏం చెప్తున్నారు అంటే Virgo
కన్యారాశి ఇంగ్లీష్ లో ఏముంటుంది అక్క? Virgo.
cleanse your space. ఇంట్లో ఉన్న చెత్త సామాన్ అంతా తీసేయమంటున్నారు. ఓకే, మనకి మంచి నీళ్ళ బాటిల్ కూడా ఉపయోగకరమనే అనిపిస్తుంది, పడే బుద్ధి కాదు <laughs> అలా అనిపిస్తుంది.
రైట్. దిక్కుమాలిన ప్లాస్టిక్ బాటిల్ పాడేయాలి.
ఆ క్లటర్ అంతా కూడా తీసేసేయండి. అట్లాగే మీరు ఏం కోల్పోవాలనుకుంటున్నారో, మీ జీవితంలో నుంచి ఏం వెళ్ళిపోవాలనుకుంటున్నారో అది రాయండి. ఎంత రిలీజ్ చేస్తే అంత కొత్త ఆపర్చునిటీస్ మీకు వస్తాయి అని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు లిబ్రా అంటే తులారాశి, అంటే మీరు ఏం అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో రాయండి.
తులారాశి,
I welcome loving support relationships, అంటే నేను ఇప్పుడు మ్యారేజ్ అవ్వడానికి అని చెప్పి నేను welcome చేస్తున్నాను అని చెప్పి అలా రాసుకోవడము. అలాగే జీవితంలో రిలేషన్షిప్ని నేను కోరుకుంటున్నాను అని చెప్పి రాయడం అనేది ఇంపార్టెంట్. అట్లాగే స్కార్పియో వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే మీ కెరీర్ గోల్స్ ఏమన్నా ఉన్నాయో అవి రాయండి.
వృశ్చిక రాశి
అవి మీరు అచీవ్ చేస్తున్నట్టుగా ఊహించుకోండి. Light or gold colour candle తీసుకోవాలన్నమాట. గోల్డ్ కలర్ క్యాండిల్ అని అంటే ఇప్పుడు అన్ని దొరుకుతున్నాయి, లేదంటే ఎల్లో తీసుకోండి. అట్లాగే పర్సనల్ పవర్ మీద ప్రమోషన్స్ రావడానికి, న్యూ ఆపర్చునిటీస్ రావడానికి ఈ సమయం బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగం.
అలాగే సాజిటేరియస్ ధనస్సు, ఇక్కడ ఏంటంటే travel or learning vision board అనమాట.
ధనస్సు రాశి,
మీరు ఎక్కడైనా ట్రావెల్ చేయాలంటే వీళ్ళకి చాలా ఇష్టము. ఏదైనా పవర్ఫుల్ మంత్రాస్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ చదువుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రీడమ్ అనేది వస్తుంది వీళ్ళకి. అలాగే మంచి గురువులని నమ్మండి అని చెప్పి చెప్తున్నారు. మంచి గురువులని ఇక్కడ నేను చెప్పాను కదా అని చెప్పి మీరు అలా కాదు.
Note this word.
అసలు ఎవరు టీచర్ అంటే దత్తాత్రేయ స్వామి కంటే మంచి టీచర్ ఎవరు లేరు, ఆయనని నమ్ముతున్నాను అని చెప్పి మీ పార్ట్స్ అన్ని కూడా, మీ దారిలన్నిటికీ కూడా ఆయన మార్గదర్శి కావాలి అని చెప్పి దండం పెట్టుకోండి, తప్పకుండా జరుగుతుంది. అలాగే ఇప్పుడు క్యాప్రికాన్, మకర రాశి ఏంటంటే టు మెడిటేట్ అబండెన్స్.
అంటే మకర రాశి,
అంటే ఈ ఏదైతే మీకు అబండెన్స్ ఉంటుందని నమ్మండి, ఏదైతే డబ్బు గురించి మీకు భయం ఉందో అవన్నీ కూడా పోతాయి అని చెప్పి నమ్మండి. అలాగే మీరు ఏదైతే డబ్బు గురించి కలలు కంటున్నారో అవన్నీ కూడా అవుతాయి అని చెప్తున్నారు. ఈ అలా అవ్వడానికి, నెరవేరడానికి ఈ పోర్టల్ మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది అని చెప్తున్నారు. అలాగే అక్వేరియస్,
అంటే కుంభం,
అక్వేరియస్ ఏంటి అంటే విజువలైజ్ సక్సెస్ఫుల్ పార్ట్నర్షిప్స్. అంటే మీరు ఏదన్నా బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు, లేదంటే ఒక గ్రూప్ రిచువల్గా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారు, అది సక్సెస్ అయిందని ఊహించుకోమంటున్నారు. మంచి వాళ్ళే మీకు ఫ్రెండ్గా ఉన్నారని అనుకుంటున్నారు, మంచి వాళ్ళే మీతో కొలాబరేట్ అయ్యి బిజినెస్ చేస్తున్నారని అనుకోండి. రైట్ పీపుల్ అనేవాళ్ళు తప్పకుండా మీ జీవితంలోకి వస్తారు అని చెప్తున్నారు. అట్లాగే ఇప్పుడు మీనరాశి పైసెస్, సెల్ఫ్ కేర్, మీ మీద చాలా కంట్రోల్ పెట్టుకోవడము, మెడిటేషన్ చేయడము, మీ మీద సెల్ఫ్ కేర్ అనేది ఉండడము చాలా మంచిది.
పైసెస్.
పాజిటివ్ అఫర్మేషన్స్ అనేవి తప్పకుండా రాసుకోవాలి. నేచర్తో మమేకమవ్వమని చెప్తున్నారు. అలాగే హెల్త్ గురించి, శాంతి గురించి వీళ్ళని బాగా మెడిటేట్ చేయమంటున్నారు మీనరాశి వాళ్ళని.
రైట్, బ్యూటిఫుల్.
ఓకే,
ఈ లయన్స్ గేట్వే పోర్టల్ వాళ్ళు పోర్టల్ రోజు అంటే ఆగస్ట్ 8న మీరు ఏ ఏ విషయాల్ని మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, ఏ విషయాల మీద జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి అనేది మొత్తం అన్ని రాసులకి సంబంధించి కూడా చెప్పారు according to sun signs. Beautiful అక్క. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పెట్టండి. ఇంకా టైం ఉంటే కనుక దానికి సంబంధించిన ఒక వీడియో కూడా చేసుకుందాం అక్క. ఏమైనా డౌట్స్ నేను ఏమైనా మిస్ అయ్యాను?
జనరల్ గా డౌట్ ఏమొస్తుంది అంటే అఫర్మ్ చేసుకునేటప్పుడు ఏం చేయాలి, రాసిన తర్వాత ఏం చేయాలి. రాసేటప్పుడు తప్పకుండా మీరు వాటర్ని ఒకటి పెట్టుకోండి, భగవంతుడి దగ్గర దీపం వెలిగించి అక్కడే గ్లాస్ నీళ్లు పెట్టి అక్కడే దండం పెట్టుకొని రాయండి. యూనివర్స్ మాకు తప్పకుండా హెల్ప్ చేయాలి, భగవంతుడు కూడా మీ ఇష్ట దైవాన్ని, మీ కుల దైవాన్ని తప్పకుండా మీరు దండం పెట్టుకొని చేయండి. మనం ఏం చేసినా కానీ వాటర్, ఫైర్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును,
దీపం పెడుతున్నాము, అలాగే వాటర్ గ్లాస్లో పెడుతున్నాం కాబట్టి ఎలిమెంట్స్ అనేవి తప్పకుండా మనకి హెల్ప్ చేయడం జరుగుతుంది. అయితే ఒకవేళ గనక మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, మరి ఏం చేయాలి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే అని అనుకుంటే, డేట్ తెలియదు అనుకుంటే జస్ట్ వాటర్ ఒకటి పెట్టుకోండి, లేదు అంటే కనుక దీపం ఒకటి వెలిగించుకొని చేయండి.
అవును, అదొకటి ఉందిగా, డేట్ తెలీదు. రైట్, బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్.
ఓకేనా?
చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ లయన్స్ గేట్వే పోర్టల్ ఏదైతే ఉందో ఈ రోజు ఆగస్ట్ 8న డెఫినెట్ గా ప్రతి ఒక్కరు కూడా ఇలా మేనిఫెస్టేషన్ చేసుకుని వాళ్ళ వాళ్ళ ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేరాలి ఆ భగవంతుడి అనుగ్రహంతో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు.
ఇంకొక చిన్న డౌట్, నేనే చేస్తే గనక ఆ డౌట్ ఏంటంటే వాటర్ని ఏం చేయాలి అని అనిపించింది నాకు.
తాగాలి.
వాటర్ని మీరు తాగండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆ వాటర్ని తాగించండి. ఎందుకంటే మనం ఏం చేసినా ముందు వీళ్ళకి చదువు రావాలి, ఆయనకి ప్రమోషన్ రావాలి, ఇలాంటి కోరికలు ఉంటాయి కాబట్టి తప్పకుండా మీరు ఆ వాటర్ని అందరికీ ఇవ్వచ్చు అనమాట. ఇంకా చక్కగా ఇంట్లో ఉన్న చెట్లలో కూడా పోయొచ్చు, ఎందుకంటే అవి కూడా మనకి హెల్ప్ చేస్తాయి ఆ కోరికలు నెరవేరడానికి అని చెప్పి అవి కూడా హెల్ప్ చేస్తాయి.
బ్యూటిఫుల్.
అయితే రాసిన పేపర్ ఎక్కడ పెట్టుకోవాలి అని అంటే పూజ రూమ్ లోనే ఒక బుక్ లో పెట్టి పెట్టుకోండి. పూజ రూమ్ సెపరేట్ గా లేదు అని అనుకుంటే కనుక అల్మారాలో పెట్టుకోండి.
రైట్ అక్క, ఆల్మోస్ట్ అన్ని డౌట్స్ క్లియర్ అయిపోయినట్టున్నాయి.
<laughs>
రైట్ అక్క, thank you so very much. నమస్తే అక్క.
నమస్తే.